హాయ్ అండి, welcome to R K sarees and dresses. ఇవాళ ఆషాఢం శా ఆషాఢం ఆఫర్ కింద బిగ్గెస్ట్ సేల్లో కాస్ట్ టు కాస్ట్ సేల్ పెట్టేశామండి. బ్యూటిఫుల్ కలెక్షన్స్ మంచి ట్రెండింగ్లో ఉన్నాయేనండి ఇవి కూడా. కానీ మీకు ఆషాఢం ఆఫర్ కింద ఇవ్వాలని మీ ముందుకు వచ్చేసాము. అంతేకాదు, మన ఛానల్ ఇంతవరకు చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ఎందుకంటే మనం చాలా గివ్ అవేలు పెట్టాము. అవన్నీ మీకు తెలియాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మనం లైవ్ పెడతాం కదా, ఆ లైవ్లోకి జాయిన్ అయిపోండి. ఆ లైవ్లో మీకు అన్ని డీటెయిల్స్ ఉంటాయి. వీడియోని మీరు ఎక్కడ స్కిప్ చేసినా మీకు ఏమీ అర్థం కాదు. అందుకని స్కిప్ చేయకుండా చాలా చిన్న చిన్న వీడియోస్ అండి, మీకు అర్థమయ్యేటట్లుగానే పెడతాము. అందుకని చెప్తున్నాను. మీకు ముందర sarees ఈ ఆషాఢ ఆఫర్ కింద ఇస్తున్న sarees అన్నీ చూపిస్తాను. ఇప్పుడు చూపించే శారీ ఆనియన్ పింక్ కలరు dola pattu sarees అండి. సూపర్ ఉంటుంది శారీ మాత్రం. బ్రష్ పెయింట్ డిజైన్ అండి. అసలు జరీ చూడండి ఎంత హైలైట్గా ఉందో, డిజైన్ చూడండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది. డోలా ఫ్యాబ్రిక్ అంటేనే అందరికీ తెలిసిన ఫ్యాబ్రికే కదా, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. మంచి శారీ అండి. sarees మాత్రం టూ సైడ్ బార్డర్ వస్తుంది మీకు. ఇదిగోండి చూపిస్తాను, టూ సైడ్ బార్డరు. మీకు శారీ మొత్తం డీటెయిల్గా చూపిస్తాను. ఇదిగోండి టూ సైడ్ బార్డరు. ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి శారీ వచ్చేసి. మంచి మంచి కలెక్షన్స్ చాలా ఆషాఢం ఆఫర్ కింద ఇస్తున్నామండి. ఇదిగోండి పళ్ళు, ఫ్రెష్ శారీ. అసలు పట్టు జరీ చూడండి ఎంత షైనీగా ఉందో, అసలుకి ఏ షేడ్లో ఏం చూస్తున్నా కూడా చాలా హైలైట్గా ఉంది. ఇదిగోండి బ్లౌజు, ఇదంతా బ్లౌజు. శారీ మొత్తం చూడండి డిజైను టోటల్గా చూపిస్తాను. ఎందుకంటే మీకు చిన్న వీడియోగా చూపించాలని ఫాస్ట్ ఫాస్ట్గా చూపిస్తున్నాను. శారీ అవుట్లుక్ కూడా చాలా బాగుంటుంది. అదిగోండి పై వైపు బార్డర్ వచ్చేసి చూసారు కదా, ఇంత మంచి sarees. Only two colours available అండి, onion pink, ash colour, two colours available అనమాట. అందుకని మీకు చాలా రీజనబుల్ కాస్ట్కి ఇస్తున్నాను. Only six double nine free shipping అండి. Only six double nine free shipping. A P Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీకు స్క్రీన్ మీద నెంబర్కి ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. మీరు స్క్రీన్ షాట్ తీసి ఏ sarees కావాలో బుక్ చేసేసుకోండి. మీరు బుక్ చేసుకున్న రోజు ఈవినింగ్ కల్లా ట్రాకింగ్ పెట్టేస్తాం. Within within two two three డేస్లో మీకు sarees వచ్చేస్తాయండి. మీకు మంచి మంచి మోడల్స్ ఇప్పుడు నెక్స్ట్ మోడల్ చూపించేస్తాను. చూసారు కదా అవుట్లుక్ మొత్తం కలిపి ఈ two sarees only six double nine free shipping. A P Telangana ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఫాస్ట్గా మీకు ఏ శారీ కావాలో, మీకు ఏ కలర్ కావాలో కూడా స్క్రీన్ షాట్ తీసి టిక్ చేసి పెట్టండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూపిస్తాను. ఇది కూడా హైలైట్ మోడలేనండి, వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. ఇప్పుడు ఈ sarees ఫుల్ ట్రెండ్ నడుస్తున్నాయి కదా, ఫాయిల్ ప్రింట్ డిజైను. ఇది ఒక మోడలు. ఇది మెరూన్ కలర్ వచ్చేసి చాలా బాగుంటుంది. శారీ మొత్తం అంతే ఉంటుందండి, అంతే సేమ్ అలానే ఉంటుంది. దీనికి బ్లౌజ్ వచ్చేసి డిజిటల్ డిజైన్ తోటి వర్క్ బ్లౌజ్ అండి.
చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ వచ్చేసి. ఈ sari only five double nine free shipping అండి. మీకు అసలు ఈ sarees ఐడియా ఉంటుంటాయి కదా, అవే sarees అండి. మనకి మంచి రెస్పాన్స్ వచ్చినాయి. శారీ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇదంతా వర్క్ చూడండి, డిజిటల్ మీద సీక్వెన్స్ వర్క్. మీకు లాంగ్ లుక్లో అర్థం కాదండి, అందుకని మీకు దగ్గరికి చూపిస్తున్నాను. Only five double nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా విత్ ఇన్ టూ డేస్లో కొరియర్ ఉంటుంది. ఆషాఢం ఆఫర్ అద్దరిపోతుందండి. గివ్ అవేలు కూడా సూపర్గా పెట్టాము. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి చేయని వాళ్ళు ఉంటే. Only five double nine. Next దీంట్లో ఇంకొక మోడల్ ఉంది, ఇదిగోండి. ఇది ఫాయిల్ ప్రింట్. ఇది కూడా ఈ డిజైన్ ఆ డిజైన్ వేరండి. ఇదిగోండి శారీ యాష్ కలరు. దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజు వర్క్ అంటే హ్యాండ్స్ వరకు వస్తుందండి, బ్యాక్ సైడ్ రాదు. మళ్ళీ అది కూడా క్లియర్గా చూపిస్తున్నాను. హ్యాండ్స్ వరకు వస్తుంది, బ్యాక్ సైడ్ చిన్న బుటీస్ వస్తాయి. ఇదంతా వర్క్ అండి, ఎంబ్రాయిడింగ్ వర్క్, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. చూసారు కదా, ఇంత మంచి sarees. మీరు ఏ శారీ తీసుకున్నా కూడా only five double nine free shipping అండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. PhonePe, Google Pay accept. Next ఇంకొక టూ sarees ఉన్నాయి, అవి డోలా సిల్కే. నెక్స్ట్ వచ్చేసి డోలా గ్యాప్ బార్డర్ అండి. Dola gap border plus sequence work అనమాట. శారీ మొత్తం కలంకారీ డిజైన్ తోటి హైలైట్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది శారీ వచ్చేసి. శారీ చూడండి ఎంత బాగుందో, కలంకారీ డిజైన్ తోటి చాలా సాఫ్ట్గా కూడా ఉంటుంది. ఇది టూ సైడ్ బార్డర్ ఏనండి. ఇదిగోండి ఇదంతా పళ్ళు హార్ట్ డిజైన్ తోటి హైలైట్ అవుతుందన్నమాట. ఇప్పుడు బ్లౌజ్ చూపిస్తాను. ఇదిగోండి బ్లౌజు ప్లెయిన్ మీద అలాగా బుటీలాగా వస్తుంది. ఇదంతా కలంకారీ ప్యాటర్న్ అండి. చాలా రీజనబుల్ కాస్ట్లు అండి. అసలు sarees మాత్రం ఇంత ఆషాఢం ఆఫర్ ఎవ్వరు ఇవ్వరు, ఏ ఛానల్లో కూడా ఇవ్వరు, అంత రీజనబుల్ కాస్ట్ అనమాట. ఫాస్ట్గా మీకు ఏ ఏ శారీ కావాలో బుక్ చేసేసుకోండి. శారీ మొత్తం డోలా గ్యాప్ బార్డర్ అండి. అసలు డోలా గ్యాప్ బార్డర్ అంటేనే అందరికీ తెలుసు కదా, మీకు ఒక ఐడియా ఉంది కదా, అందుకని చెప్తున్నాను. నెక్స్ట్ దీంట్లో ఇంకొక కలర్ ఉందండి, red colour. Two side border అండి. ఏ శారీ కూడా ప్రతి శారీ కూడా టూ సైడ్ బార్డరు. అదేమో కలంకారీ డిజైన్ కొంచెం బిగ్ డిజైన్ వస్తుంది. ఇదేమో ఈ రెడ్ కలర్ వచ్చేసి మెరూన్, రెడ్ మెరూన్ అండి, పెన్ కలంకారీ డిజైన్ వస్తుంది. శారీలో చూడండి గ్యాప్ బార్డర్లో సీక్వెన్స్ షైనీగా ఉన్నాయి. మీకు అర్థమవుతుందో లేదోనని చూపిస్తున్నాను. శారీ మొత్తం కూడా అవుట్లుక్ సూపర్ ఉంటుందండి. ఇదిగోండి పళ్ళు, మీకు బ్లౌజ్ చూపిస్తాను. బ్లౌజ్ చూడండి ఎంత హైలైట్గా ఉందో. శారీ మొత్తం కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. ప్రతి శారీ కూడా చాలా మంచి శారీ. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి, నోటిఫికేషన్స్ వస్తాయి, లైవ్లో జాయిన్ అయ్యి అవ్వండి, మంచి మంచి గివ్ అవేలు గెలుచుకోండి. ట్రిపుల్ నైన్ బై చేసిన వాళ్ళకి కూడా గివ్ అవే ఉంటుంది. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి టాప్స్ వచ్చేసి మీకు ఒక బ్యూటిఫుల్ టాప్ ఫ్రీ ఉంటుంది. ఇలా మరిన్ని మరిన్ని ఆఫర్స్ ఉన్నాయండి. కాబట్టి మీరు ఎవ్వరూ మిస్ చేయమాకండి. ఇదిగోండి, ఈ శారీ కాస్ట్ వచ్చేసి only four double nine free shipping అండి. ఓన్లీ సింగిల్ శారీ అండి. ఓన్లీ ఇదైనా ఫోర్ డబల్ నైన్, ఇదైనా ఫోర్ డబల్ నైన్. అందుకని చెప్తున్నా, అంటే టూ మోడల్ ఒకటే కాబట్టి any cost, any single cost four double nine. కాబట్టి మీకు ఎమ్మటే స్క్రీన్ షాట్ తీసి ఏ మోడల్లో ఏ ఏ శారీ కావాలనేది మీరు స్క్రీన్ షాట్ తీసి మాకు వాట్సాప్ చేయండి. ఫోన్పే, గూగుల్ పే యాక్సెప్టెడ్ అండి. ఓకేనా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.